ఇక ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి త్వరలో కాంగ్రెస్లో చేరనున్నారు. 2-3 రోజుల్లో రాహుల్ గాంధీని కలవనున్నారు. నిన్న సీఎం రేవంత్ని పట్నం మహేందర్ రెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి కలిశారు. చేవెళ్ల పార్లమెంట్ నుంచి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి అవకాశం ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పట్నం మహేందర్ రెడ్డి శాసనమండలి సమావేశాలకు దూరంగా ఉండనున్నారు. రైట్, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉండనున్నారు. నిన్న ఎమ్మెల్సీ తో పాటు ఆయన సతీమణి ఇద్దరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశాలు కనబడుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చందు లైవ్ ద్వారా అందిస్తారు. చందు,
సునీల్, బీఆర్ఎస్కు మరో షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాజాగా పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక మరోవైపు నిన్న పట్నం ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా వికారాబాద్ జడ్పీ చైర్మన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. వాళ్ళు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. త్వరలో 2-3 రోజుల్లోనే రాహుల్ గాంధీని భారత్ న్యాయయాత్రలో కలిసి పార్టీలో చేరబోతున్నట్టు కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే తాండూరు టికెట్ను ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి ఆశించారు. కానీ ఆ టికెట్ను మహేందర్ రెడ్డికి ఇవ్వలేదు. అక్కడ పైలట్ రోహిత్ రెడ్డికే టికెట్ ఇచ్చిన క్రమంలో అక్కడ ఇరు వర్గాల మధ్య నిత్యం ఘర్షణపూరిత వాతావరణమే మనకు కనిపించింది. గత ఎన్నికల ముందే పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్లోకి వెళ్తారని కూడా ప్రచారం జరిగిన నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవి ఇచ్చి కేసీఆర్ ఆనాడు మంత్రిని చేసిన పరిస్థితి కనిపించింది. 3 నెలల పాటు ఆయన మంత్రిగా కొనసాగారు. ఈ లోపల ఎన్నికలు వచ్చాయి. ఇక ఎన్నికల్లో ఆయన కొడంగల్ నియోజకవర్గానికే పరిమితమయ్యారు. అక్కడే మహేందర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. తన తమ్ముడు నరేందర్ రెడ్డి కొడంగల్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశారు. అక్కడే ఉండి ఆయన ప్రచారం నిర్వహించిన పరిస్థితి కనిపించింది. అయితే ఇటీవల కాలంలో మళ్ళీ ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ళ ఎంపీ అవకాశం పట్నం మహేందర్ రెడ్డి సతీమణి పట్నం సునీత మహేందర్ రెడ్డికి అవకాశం ఇస్తారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన పార్టీ మారుతున్నట్టుగా తెలుస్తుంది. ఈయనతో పాటు మరికొంతమంది రంగారెడ్డి జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్లోకి వెళ్తారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. త్వరలోనే దాదాపు 2-3 రోజుల్లోనే ఆయన పార్టీ మారే అటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక 2-3 రోజుల్లో రాహుల్ గాంధీని కూడా కలవబోతున్నారు. అయితే ఆ పార్టీలో చేరిన తర్వాత ఆయన మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ సమక్షంలో ఒక భారీ బహిరంగ సభకు కూడా ఇక్కడ ప్లాన్ తాండూరు కానీ వికారాబాద్లో ప్లాన్ చేస్తున్నారు. అక్కడ ఆ సమావేశంలో ఆయన పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఈ పట్నం మహేందర్ రెడ్డి కనుక పార్టీ మారితే మాత్రం రంగారెడ్డి జిల్లాలో పెద్ద షాక్ అనేది చెప్పవచ్చు బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే పట్నం మహేందర్ రెడ్డి చాలా కాలంగా రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేత కావడంతో సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నారు. ఈ క్రమంలో ఆయన పార్టీ మారితే రంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్కి పెద్ద షాకే తగలబోతున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా అటు పైలట్ రోహిత్ రెడ్డి, ఇటు పట్నం మహేందర్ రెడ్డి రెండు వర్గాల మధ్య ఘర్షణ జరుగుతున్న క్రమం. ఈ ఎప్పుడైతే నిన్న రేవంత్ రెడ్డిని పట్నం మహేందర్ రెడ్డి కలిశారో అదే సమయంలో తాండూరులో పైలట్ రోహిత్ రెడ్డి ఇంటి ముందు కూడా ఆయన కార్యకర్తలంతా, రోహిత్ రెడ్డి అభిమానులంతా కూడా టపాసులు బాణసంచ కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. పరిస్థితి మనకు కనిపించింది. మొత్తంగా చూసినట్టయితే 2-3 రోజుల్లోనే పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య సునీతా మహేందర్ రెడ్డి, వికారాబాద్ జడ్పీ చైర్మన్ ఇద్దరు కూడా పార్టీ మారే అవకాశం కలుగుతుంది. అదే ఇదే విషయంపై పట్నం మహేందర్ రెడ్డి సోదరుడు నరేందర్ రెడ్డి మాత్రం తానైతే పార్టీ మారేది లేదు, తన అన్న వదిన పార్టీ మారితే తనకేం సంబంధం లేదు, తాను మాత్రం బీఆర్ఎస్లోనే కొనసాగుతానని కూడా ఆయన స్పందించిన పరిస్థితి మనకు కనిపించింది. అదే ఎన్నికల ముందే వాళ్ళు వెళ్లాల్సి ఉండే, కానీ ఇప్పుడు చేవెళ్ల టికెట్ హామీ లభించి ఉండవచ్చు, అందువల్ల ఆయన పార్టీ మారుతున్నట్లు కూడా తెలుస్తుందంటూ కూడా నరేందర్ రెడ్డి నిన్న స్పందించిన పరిస్థితి కనిపించింది. సునీల్.
అయితే చందు, ఇక్కడ ఒక రూమర్స్ కూడా కొన్ని కొనసాగుతున్నటువంటి క్రమం ఉంది. అదేంటంటే సబితా ఇంద్రారెడ్డి ఎవరైతే మహేశ్వరం ఎమ్మెల్యే ఉన్నారో సబితా ఇంద్రారెడ్డికి పట్నం మహేందర్ రెడ్డి బంధువులు అయి ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ముందు నుంచి కూడా రాజకీయాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఒకళ్ళు ఒక పార్టీలో ఉంటే ఇంకొకళ్ళు ఇంకొక పార్టీలో ఉండి వాళ్ళ యొక్క ఆస్తుల్ని కాపాడుకుంటూ ఉండేటువంటి క్రమంలో ఇటువంటి పనులన్నీ